ఎంపీ కానివ్వండి, తెలుగుదేశం పార్టీ నాయకులు కానివ్వండి, వాళ్ళందరూ గారా బలవంతంగా దౌర్జన్యంగా భయపెట్టి మరి కోట్లాది రూపాయలు, దాదాపుగా మా దృష్టికి 70 నుంచి 100 కోట్ల రూపాయలు ఈ దోపిడీ బ్యాచ్ అందరు గారు వసూలు చేస్తాం గారు జరిగింది. ఏమైపోయినాయి ఆ డబ్బులన్నీ? అంటే మీరేదో ఉత్సవాలు చేస్తున్నారని చెప్పని బిల్డప్ ఇచ్చి దొంగ వసూలు చేశారు. ఆ విధంగా మీరు దొంగ వసూలు చేసి ఈరోజు మేమేదో గొప్పగా చేసాం, మేము ఉన్నాం కాబట్టే ఇలాంటి కార్యక్రమాలు జరిగినాయి, గతంలో ఎప్పుడూ జరగలేదని చెప్పని పిచ్చి బిల్డప్లు మీరందరూ ఇచ్చుకుంటున్నారు. ఈరోజు విజయవాడ నగరం మేము గర్వంగా చెప్పుకుంటాం, మా విజయవాడ నగరం డెవలప్ అయింది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలోనే. 5 సంవత్సరాలు మా 3 నియోజకవర్గాలు కానివ్వండి, మా ఎన్టీఆర్ జిల్లా కానివ్వండి, మొత్తం ప్రతి చోట కానివ్వండి రోడ్లు, పార్కులు, ప్రతి చోట రోడ్లు పార్కులతో మా నగరాన్ని ఫ్లైఓవర్లు కట్టించి మేము అభివృద్ధి చేస్తాం గారు జరిగింది. రిటైనింగ్ వాల్ కట్టి అభివృద్ధి చేస్తాం గారు జరిగింది. ప్రజానికానికి సంక్షేమ కార్యక్రమాలతో వాళ్ళందరూ గారు సంతోషంగా ఉండే విధంగా, పండగ గారు సంతోషంగా జరుపుకునే విధంగా ఈరోజు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో మేము ముందుకెళ్తాం గారు జరిగింది. కాబట్టి ఏదైతే మీ దొంగ వసూలు ఉన్నాయో, వ్యాపార సంస్థల నుంచి మీరు చేసిన దౌర్జన్యాలు వసూలు ఉన్నాయో, ఇవన్నీ గారా ప్రజల ముందుకు తీసుకెళ్లే బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. రాబోయే రోజుల్లో ఈ ప్రజానికానికి ప్రతి ఒక్కరి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. మీరు చేసిన దౌర్జన్యాలు ప్రతి ఒక్కటి గారా ప్రజల ముందుకి మేము తీసుకొస్తాం సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.